నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వై.ఓ నందన్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో విలేకరులతో మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అనధికారిక లేఅవుట్లో ఫ్లాట్ల యజమానులకు చట్టబద్ధ హక్కులు కల్పించే ఎల్.ఆర్.ఎస్ పథకం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనధికారిక లేఅవుట్లోని ఫ్లాట్ల యజమానులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ క్రమబద్ధీకరణ పథకం ఎల్.ఆర్.ఎస్ 2025 తేదీ 23 జనవరి 2026 అనగా రేపటితో ముగియనున్నదని, ఇప్పటి వరకు క్రమబద్ధీకరించుకొని లేఅవుట్లు, ఫ్లాట్లు యజమానులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి అనధికారిక లేఅవుట్లు కానివ్వండి, ఈ అనధికారిక లేఅవుట్లో కొనుగోలు చేసినటువంటి ప్లాట్లు కానివ్వండి, వాటిని రెగ్యులరైజ్ చేసుకునేందుకు ఎల్.ఆర్.ఎస్ 2025 స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఈ ఎల్.ఆర్.ఎస్ 2025 స్కీమ్ ద్వారా ఏదైనా అనధికారిక లేఅవుట్లో మీరు వేసి ఉన్నా లేదా అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొని ఉన్నా వాటికి ఎటువంటి భవన నిర్మాణ అనుమతులు కానివ్వండి, లేదా వాటికి ఎటువంటి సివిల్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వీసెస్ కానివ్వండి, అంటే రోడ్లు వేయడం, డ్రైన్లు కట్టడము, స్ట్రీట్ లైట్స్ వేయడం కానివ్వండి, ఇవేమి చేయం. కార్పొరేషన్ యొక్క సర్వీసులు ఏవి కూడా అనధికారిక లేఅవుట్లో చేయబడవు. కాబట్టి ఇప్పటికే చాలా కాలనీలు నేను చూస్తూ ఉన్నాను. అందమైనటువంటి భవంతులు నిర్మించుకొని ఉంటారు, రంగురంగుల బిల్డింగ్లు కట్టుకొని ఉంటారు. దురదృష్టవశాత్తు చుట్టూ అంతా కూడా మురికి నీరు ఉంటుంది, సరైనటువంటి రోడ్డు ఉండదు, సరైనటువంటి డ్రైనేజ్ ఉండదు. వారందరూ కోట్ల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకొని వచ్చి ప్రతి సోమవారము లేదా ఆ అధికారులు ఫీల్డ్లో ఉన్నప్పుడు వచ్చి, సార్ మా ఏరియాకి రోడ్డు లేదు, మా దగ్గర డ్రైనేజ్ వ్యవస్థ బాగులేదు అని అంటూ ఉంటారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే తెలుసో తెలియక ఎక్కువ మంది లక్షల రూపాయలు వెచ్చించి ఈ అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొనడం, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొనిన తర్వాత అనధికారికంగా భవనాలు నిర్మించుకోవడం వలన అక్కడ కార్పొరేషన్ అధికారులు ఎటువంటి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదా ఎటువంటి సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ కానీ చేయకపోవడం వలన ఈరోజు వారు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి ప్రజలందరికీ ప్రభుత్వం ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. ఈ అనధికారిక లేఅవుట్లో మీరు పొరపాటున తెలుసో తెలియక ప్లాట్లు కొని ఉన్నా లేదా అనధికారిక లేఅవుట్లు మీరే వేసి ఉన్నా వాటన్నిటిని రెగ్యులరైజ్ చేసుకునేందుకు ప్రభుత్వం ఒక అవకాశాన్ని ఇచ్చింది. ఈ అవకాశం ద్వారా మీరు అనాధికారిక లేఅవుట్లోనే రెగ్యులైజ్ చేసుకొని లేదా అనాధికారిక లేఅవుట్లో కొన్నటువంటి ప్లాట్ను రెగ్యులైజ్ చేసుకోవడం ద్వారా మీకు ఇల్లు కట్టుకోవడానికి భవన నిర్మాణ అనుమతులు వస్తాయి. ఒకసారి ఆ లేఅవుట్ రెగ్యులరైజ్ అయిన తర్వాత అక్కడ కావాల్సినటువంటి రోడ్లు, డ్రైన్లు, స్ట్రీట్ లైటింగ్, సెంటర్ డివైడర్స్, అన్ని అవస్థాపన సౌకర్యాలు మున్సిపల్ కార్పొరేషన్ వారే కల్పిస్తారు. కాబట్టి ప్రజలందరూ ఈ గొప్ప అవకాశాన్ని గుర్తించి దీన్ని వినియోగించుకోవాల్సిందిగా. అయితే ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినటువంటి ఎల్.ఆర్.ఎస్ స్కీము రేపటితో ముగియనుంది. అంటే 23 జనవరి 2026తో రేపు ముగియనుంది కాబట్టి ఇంకా ఎవరైనా అనధికారిక లేఅవుట్లు వేసిన వారు కానీ, అనధికారిక లేఅవుట్లో ప్లాట్లు కొన్నవారు కానీ మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి రేపటిలోగా అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఈ ఎల్ఆర్ఎస్ 2025 స్కీమ్ కింద 2145 మంది అప్లికెంట్స్ అప్లై చేసుకొని ఉండగా వారిలో 498 మందికి అప్రూవల్ ఇవ్వడం కూడా జరిగింది. 498 ప్లాట్స్కి అప్రూవల్ ఇచ్చారు. అంటే దాదాపు 25% అప్రూవల్స్ ఇచ్చాం. మిగిలిన వివిధ దశల్లో ఉన్నాయి. మొత్తంగా 1064 అప్లికేషన్స్ ప్రాసెస్లో ఉన్నాయి. మిగిలినవి షార్ట్ ఫాల్స్ కానివ్వండి, పేమెంట్ ఇనిషియేషన్ కానివ్వండి ఇవ్వడం జరిగింది. దీనివల్ల కార్పొరేషన్కి ఇప్పటికీ సుమారు 11 కోట్ల అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.